చాలామంది మహిళలకు, పురుషులకు మొలలు అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. వాటికి చక్కని పరిష్కారము ఆయుర్వేదంలో ఉంది. దీన్ని జండు వారి హరితకి చూర్ణం అంటారు, తెలుగులో కరక్కాయ చూర్ణం అంటారు. ఈ కరక్కాయ చూర్ణాన్ని 50 గ్రాములు తీసుకొని 50 గ్రాములు బెల్లం చూర్ణం తీసుకొని రెండు బాగా కలిపి ఉండలుగా చేసుకొని ఉదయం పరగడుపున బ్రష్ చేసుకున్న వెంటనే, అది కూడా ఆయుర్వేద టూత్పేస్ట్తో బ్రష్ చేసుకోవాలి. చేసుకున్న వెంటనే ఒక 10 గ్రాములు చిన్న కుంకుడుకాయ సైజులో ఉన్నటువంటి ఈ కరక్కాయ చూర్ణము బెల్లం చూర్ణం కలిపినటువంటి చిన్న గోళీ కనుక వేసుకున్నట్లయితే, అదేవిధంగా మధ్యాహ్నం భోజనానికి ఒక అర్ధగంట ముందు, రాత్రి భోజనానికి అర్ధగంట ముందు కనుక ఈ కరక్కాయ చూర్ణము తర్వాత బెల్లం మిశ్రమాన్ని గోళీలుగా మింగితే చక్కని పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా మలద్వారానికి కరక్కాయ చూర్ణము పసుపు కలిపి కొబ్బరి నూనెతో మరి పూసుకున్నట్లయితే ఈ మొలలకు చక్కని పరిష్కారం లభిస్తుందని తెలియజేస్తున్నాను. దీన్ని హరితకు చూర్ణం అంటారు. ఇది జండు కంపెనీ వారిది కరక్కాయ చూర్ణం. మీకు ఏదైనా సలహాలు సూచనలకు డాక్టర్ గారికి ఒక్కసారి ఫోన్ చేయండి.